నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఊహించిన ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అంశాన్ని చర్చించి రైతులు ఎంతమంది అర్హత ఉన్నది, ఇక కొత్తగా ఎంతమంది రైతులు దరఖాస్తు చేసుకుంటున్నారు, ఈ రైతులకు ఏ విధంగా డబ్బులు జమ చేయాలనే వివరాలన్నీ కూడా చర్చించడం జరిగింది. ఇక సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈ బడ్జెట్లో కేటాయింపులు చేసి వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయల విడుదలను సెప్టెంబర్ నెలలో జరగబోయేటువంటి బడ్జెట్లో కేటాయింపుల్లో మనకు బడ్జెట్ అనేది కేటాయించి సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా 9000 రూపాయలను విడుదల చేయనున్నట్లు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.